అందాలొలికే నందకిషోరుడు బృందావనిలో వెలిసాడు. అందాలొలికే నందకిషోరుడు బృందావనిలో వెలిసాడు. రాధ కోసమా రాసలీల కోసమా, రాధ కోసమా రాసలీల కోసమా. అందాలొలికే నందకిషోరుడు బృందావనిలో వెలిసాడు. రాధ కోసమా రాసలీల కోసమా, రాధ కోసమా రాసలీల కోసమా. వేయి రూపాల రేపల్లె గోపాలుడు, వేణునాదాల సంగీత భూపాలుడు. వేయి రూపాల రేపల్లె గోపాలుడు, వేణునాదాల సంగీత భూపాలుడు. మంచికి గొడుగును పట్టి వంచనపై పగబట్టి, మంచికి గొడుగును పట్టి వంచనపై పగబట్టి, మాయ పూతకి మదమణచి వేశాడు, మాయ పూతకి మదమణిచి వేశాడు. మధుర బురుజుపై ధ్వజమెత్త సాగాడు. కోట కోసమా కంసుని వేట కోసమా, కోట కోసమా కంసుని వేట కోసమా. అందాలొలికే నందకిషోరుడు బృందావనిలో వెలిసాడు. అందాలొలికే నందకిషోరుడు బృందావనిలో వెలిసాడు. రాధ కోసమా రాసలీల కోసమా, రాధ కోసమా రాసలీల కోసమా. చవితి చంద్రుణ్ణి చూశాడు పదమాటున, లేని అపవాదు మోసాడు గ్రహపాటున. చవితి చంద్రుణ్ణి చూశాడు పొరపాటున, లేని అపవాదు మోసాడు గ్రహపాటున. కొండ కోన మించి అడవుల్లో గాలించి, కొండ కోన మించి అడవుల్లో గాలించి, తెలుగు రాజును ఎదురించి పోరాడు. వెలుగు వెదజల్లు మణి తిరిగి తెచ్చాడు. ప్రేమ కోసమా సత్యభామ కోసమా, ప్రేమ కోసమా సత్యభామ కోసమా. అందాలొలికే నందకిషోరుడు బృందావనిలో వెలిసాడు. అందాలొలికే నందకిషోరుడు బృందావనిలో వెలిసాడు. రాధ కోసమా రాసలీల కోసమా, రాధ కోసమా రాసలీల కోసమా, రాధ కోసమా రాసలీల కోసమా.